హలో అందరికీ, welcome to my channel. I'm Lakshmi Prasanna Kancharla, a physiotherapist. So ఒకవేళ మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, సో that ఫర్దర్గా వచ్చే ప్రతి హెల్త్ రిలేటెడ్ వీడియో మీ వరకు వస్తుంది. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, సో that ఎవరికైతే ఈ వీడియో వల్ల నీడ్ ఉంటుందో వాళ్ళ వరకు రీచ్ అవ్వడానికి మీరు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. So today let's discuss about back pain, వెన్ను నొప్పి. సో ఇవాళ దాని గురించి డిస్కస్ చేద్దాం. అండ్ మీ అందరికీ తెలిసినట్లు మన ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా at the age of like ఒక 40-45 వచ్చినప్పటికీ కనీసం ఒక్కళ్ళైనా సరే డాక్టర్ని విజిట్ చేసి ఉంటారు, that నడుం నొప్పి ఉంది అని చెప్పి. So like most of the patients నుంచి మనం వినేది ఏంటి అంటే, నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, 2-3 టైమ్స్ నా విజిట్స్ అయింది, బట్ ఇంకా బ్యాక్ పెయిన్ ఉంది, నేను ట్యాబ్లెట్స్ కూడా వాడాను. ఓకే, అండ్ ఇంకా కొంతమందిలో ఫర్దర్గా ఒక 50 సంవత్సరాల ఏజ్ వచ్చినప్పటికీ what they ask is, మాకు ఇలా సర్జరీ అవసరం అని చెప్తున్నారు, సర్జరీ నీడెడా? సో ఇలా బ్యాక్ పెయిన్ అనేపాటికి చాలా రకాల నొప్పులు వస్తాయి, ఆల్సో చాలా చాలా డౌట్స్ ఉంటాయి. సో అవన్నీ ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఓకే, అండ్ సో బేసికల్గా లైక్ రీజన్స్ ఏముంటాయి బ్యాక్ పెయిన్కి అని చూస్తే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ లైక్ చాలా ఈజీ, మన హ్యాబిట్స్ are like daily మనం చేసే వర్క్. If you take, ఎవరైనా డైలీ ఒక 8 to 9 hours standing work చేస్తున్నారు అంటే, maybe in a pharmacy company or a security or like somebody, ఎవరైతే ఒక డే మొత్తం లాంగ్ స్టాండింగ్ ఇలా ఏదైనా ఒక పొజిషన్లో వర్క్ చేసేది ఉంటే వాళ్ళకి యూజువల్గా బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్గా వస్తుంది. I mean ఆ బ్యాక్ నుండే మజిల్స్ అన్నీ ఎక్కువ ఎక్కువ స్ట్రెయిన్ అవ్వడం వల్ల. అది కాకుండా చాలామంది బ్యాక్ పెయిన్ వస్తుంది అని చెప్పే ఇంకొక రీజన్ ఎప్పుడు ఉంటుంది అంటే, ఆబ్వియస్లీ సడన్గా ఏదైనా లిఫ్ట్ చేసినప్పుడు, ఏదైనా బరువులు ఎత్తినప్పుడు, లేదంటే లైక్ సడన్గా ఏదైనా ఒక మూమెంట్ చేస్తున్నప్పుడు పట్టుకుంది. ఇవి చాలా కామన్గా వినే రీజన్స్ ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా రీజన్స్ అంటే మేబీ ఏజ్ పెరిగే కొద్దీ మీకు వెన్నుపూసలో ఉండే డిస్క్ ప్రొలాప్స్ అని, డిస్క్ బల్జింగ్ అని, ఇలా కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి. సో వీటికి మన సైడ్ నుంచి మనం చేయగలిగింది ఏంటి? ఒకటి ఎర్గోనమిక్ చేంజెస్ అంటారు. If you take like techies కానీ ఎవరైతే కంప్యూటర్ ముందు ఎక్కువసేపు కూర్చొని చేస్తూ ఉంటారో వాళ్ళలో మనం బేసికల్గా ఇది చూడొచ్చు. ప్రొలాంగ్డ్ స్టాండింగ్ ఉంటుంది, చాలా స్ట్రైట్ కూర్చో, I mean మనం స్ట్రైట్ కూర్చోవాలి but we don't sit straight.
సో ఇలాంటి వాళ్ళల్లో కూడా ఎక్కువగా పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So what we have to do is first of all మన సైడ్ నుంచి ఎర్గోనమిక్స్ చేంజెస్ అంటారు. అంటే మనం కూర్చునే పద్ధతి చేంజ్ చేసుకోవడం, లేదా మీ వర్క్ ఒకవేళ లాంగ్ స్టాండింగ్లో ఉండే వర్క్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక 30 మినిట్స్, ఒక 45 మినిట్స్కి ఒకసారి మధ్యలో you have to move your body. Basic stretching exercises చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా చేసినప్పుడు మీ మజిల్స్ పెద్దగా స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటాయి. రెండు, life style habits. Life style habits అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంత ఇంపార్టెంట్ చెప్తున్నాను అంటే, so if you see the basic reasons, smoking. So smoking వల్ల బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? Yes, obviously. So smoke చేస్తున్నప్పుడు when it is your like మీకు అదొక హ్యాబిట్లా ఉండినప్పుడు ఎక్కువ స్మోక్ చేయడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. Because ఎప్పుడైతే ఒకళ్ళు స్మోక్ చేస్తున్నారో వాళ్ళ బ్లడ్ ఫ్లోలో ఖచ్చితంగా చేంజెస్ వస్తాయి. దాని వలన ఆస్టియోపోరోసిస్ అనే కండిషన్ రావడానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో అంటే మీకు ఒక్కొక్కసారి మీరు డాక్టర్ని విజిట్ చేసినప్పుడు చెప్తూ ఉంటారు, లైక్ మీ ఎముకలు చాలా సన్నబడ్డాయి, సన్నబడ్డం అంటే లైక్ మీకు డెన్సిటీ తగ్గిపోయింది అని చెప్తూ ఉంటారు. ఆ కండిషన్ ఆస్టియోపోరోసిస్ అంటారు. సో అది కూడా one of the main reasons ఉంటుంది. సో ఇప్పుడు నేను స్మోకింగ్ మానేస్తే తగ్గిపోయిద్దా? Definitely not. తగ్గిద్ది అని చెప్పం, కానీ ఫర్దర్గా ఇంక్రీజ్ అవ్వడానికి ఉండే ఛాన్సెస్ ఏవైతే ఉంటాయో అవి కంట్రోల్డ్గా ఉంటాయి. సో the further question వచ్చేసరికి, ప్రతి బ్యాక్ పెయిన్ సీరియసా? Definitely no. And ప్రతిసారి బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు డాక్టర్ని విజిట్ చేయాలా? Is that mandatory? No. ఎందుకు అంటే చాలాసార్లు మనకొచ్చే బ్యాక్ పెయిన్ అనేది అక్యూట్ కండిషన్స్లో ఉంటే, అంటే మీకు పెయిన్ స్టార్ట్ అయ్యి ఇప్పటి నుంచి ఒక 1 వీక్ అంటే 1 డే నుంచి ఒక 1 వీక్ ఆర్ 10 డేస్ లోపు అయితే దాన్ని మనం అక్యూట్ పెయిన్ అంటాం. సో అక్యూట్ పెయిన్స్ వచ్చినప్పుడు డాక్టర్స్ని విజిట్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, కానీ ఆ పర్టికులర్ మజిల్కి రెస్ట్ అవసరం అని అర్థం. That means మీరు ఏదైనా ఒక పర్టికులర్ వర్క్ చేస్తున్నప్పుడు పెయిన్ స్టార్ట్ అయింది అంటే గివ్ సమ్ రెస్ట్, అదే వర్క్ని మళ్ళీ రిపీట్ చేయకండి. అంటే at least for 2 days you give rest. అలా కాదు, ఎప్పుడు డాక్టర్ని విజిట్ చేయాలి అంటే మీరు రెస్ట్ తీసుకున్న, పెయిన్ కిల్లర్ వేసుకున్న తర్వాత కూడా మీకు ఇంకా పెయిన్ రికరింగ్గా వస్తుంది, ఓకే 2 వీక్స్ తర్వాత కూడా పెయిన్ ఇంకా ఉండింది, లేదా బ్యాక్లో స్టార్ట్ అయిన పెయిన్ అలా స్లోగా కింద కాళ్ళకి రేడియేట్ అవుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు లైక్ నాకు పెయిన్ కిందకి రేడియేట్ అవుతుంది, బాగా నొప్పి వస్తుంది, లేదా మీ కాళ్ళల్లో ఒక్కొక్కసారి తిమ్మిర్లు రావడం, బరువెక్కడం, టింగ్లింగ్ సెన్సేషన్స్ ఉంటూ ఉంటాయి. ఇలాంటి సిట్యువేషన్స్లో yes, you have to consult doctor. ఎందుకంటే బ్యాక్ పెయిన్ అనేది చాలాసార్లు బ్యాక్ పెయిన్ ఒక సిమ్టమ్గా చూస్తాం. అంటే ఏదన్నా అండర్లయింగ్ ఒక డిసీజ్ ఉన్నప్పుడు దానికి ఒక రీజన్లా చూడడానికి బ్యాక్ పెయిన్కి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి, బ్యాక్ పెయినే ఒక డిసీజ్లా చూడడం కంటే. సో అలాంటి సిట్యువేషన్స్లో ఆబ్వియస్గా మీరు డాక్టర్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. సో అపార్ట్ ఫ్రమ్ that, నేను డాక్టర్ని విజిట్ చేసిన తర్వాత కూడా నాకు తగ్గలేదు, నేనేం చేయొచ్చు? సో చాలామంది మా ఇంట్లో స్పెషల్లీ లైక్ మా అమ్మ నాన్న లేదా మా రిలేటివ్స్లో చాలాసార్లు వినేది ఇదే, ఏదైనా ఒక పెయిన్ ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, వచ్చాం, ట్యాబ్లెట్స్ వేసుకున్నాము, అయినా తగ్గలేదు. ఎస్, ఎందుకంటే డాక్టర్స్ ఇచ్చే ట్యాబ్లెట్స్ మీకు ఆ పర్టికులర్ టైంలో పెయిన్ మీ బ్రెయిన్ వరకు రాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. సో బేసిక్గా ట్యాబ్లెట్స్ తీసుకున్న తర్వాత కూడా ఫ్యూ మెయిన్ కొన్ని ఫ్యాక్టర్స్ that మనం ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ ప్రాపర్ రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇచ్చిన తర్వాత ప్రాపర్గా ఏ మజిల్ అయితే నీకు స్ట్రెయిన్ అయిందో, దేనివల్ల అయితే మీకు పెయిన్ వస్తుందో, we have to start strengthening that muscle. For example, ఇప్పుడు మీకు back strengthening and core strengthening అని చెప్తారు. అంటే మన బొడ్డు చుట్టూ ఉండే ఏరియా, అంటే మన ఫ్రంట్ సైడ్ బాడీలో బొడ్డు చుట్టూ ఉండే ఏరియా, వెనక చూసుకున్నట్లయితే మీకు బటక్స్కి పైన ఉండే ఏరియా, ఈ రీజన్ని కోర్ అంటారు. ఈ కోర్ స్ట్రెంగ్థనింగ్ ఎప్పుడైతే మనం ప్రాపర్గా చేస్తామో ఆ ప్రాపర్ కోర్ స్ట్రెంగ్థనింగ్ వల్ల చాలా శాతం బ్యాక్ పెయిన్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి మీకు. అది అయిపోయిన తర్వాత కొన్ని కేసెస్లో లంబార్ స్టెబిలైజేషన్ అంటారు. అంటే ఇప్పుడు ఈ కోర్ని మీకు ప్రాపర్ స్టేబుల్గా ఉంచడానికి మీరు బ్యాక్ అంటే మీ బటక్ మజిల్స్ అండ్ లెగ్ మజిల్స్ని స్ట్రెంగ్థెన్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వీటిని ఎలా స్ట్రెంగ్థెన్ చేయొచ్చు అంటే ఒక సెట్ ఆఫ్ స్ట్రెచ్చింగ్స్ ఉంటాయి. ఆ స్ట్రెచ్చింగ్స్తో పాటు కొన్ని స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. హ్యామ్స్ట్రింగ్స్ కానివ్వండి, ఇలా కొన్ని మజిల్ స్ట్రెచ్చింగ్స్ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా అయిపోయిన తర్వాత ఆబ్వియస్లీ ఎండ్యూరెన్స్. ఎండ్యూరెన్స్ అంటే ఇప్పుడు మీకు కొంచెం బలం వచ్చింది మీరు ఇవి చేయడం వల్ల, వాటిని ఇంక ఎప్పటికీ అలా ఉండాలి అని అంటే you have to do like ఇంకా కొన్ని ఎక్సర్సైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మీరు ఇలా step by step first root cause analysis, first అసలు పెయిన్ ఎక్కడ స్టార్ట్ అయింది, the main reason ఏంటి, ఆ మెయిన్ రీజన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి దాన్ని ఎలా రివర్సిబుల్ చేసుకోవాలి అని మన సైడ్ నుంచి మనం ఎఫర్ట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా 100% వెళ్ళిపోతుందంటే అది అక్యూట్ అయితే ఎస్ ఫర్ ష్యూర్. కొంతమందిలో ఆల్రెడీ లైక్ ఒక 50-55 సంవత్సరాల ఏజ్ వచ్చిన తర్వాత ఆల్రెడీ అండర్లయింగ్ ఏదో ఒక కాజ్ ఉన్న తర్వాత, ఫర్ ఎగ్జాంపుల్ వెన్నుపూస అరిగిపోయింది అని చాలామందికి చెప్తుంటారు. వాళ్ళు చేసిన వర్క్స్ వల్ల అప్పటి వరకు ఏదో ఒకటి బరువులు ఎత్తడం లేదా ఫార్మింగ్ చేసే వాళ్ళైతే చాలా శాతం ఈ గడ్డి కోయడం, మోయడం, సో వాళ్ళు చేసే వర్క్స్ని బట్టి ఆక్యుపేషనల్గా వచ్చే డిసీజెస్ కొన్ని ఉంటాయి. అలా వచ్చిన తర్వాత కూడా ఈ ప్రాపర్ సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల ఏంటంటే ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా ఉంటుంది. ఇవన్నీ మనం పట్టించుకోకుండా నేను ఫిజియోథెరపీకి వెళ్తే డేకి ఒక 500 అవుతుంది, 600 అవుతుంది, అదే పెయిన్ కిల్లర్ అయితే ఒక 4 to 5 రూపీస్లో వస్తుంది, ఇది వేసుకున్నా నాకు తెలియట్లేదు అంటే డెఫినెట్గా మనకి మనమే హాని చేసుకుంటున్నట్లు. ఎందుకంటే ఏదైనా ఒక ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు అది జస్ట్ మనకి పెయిన్ తెలియకుండా చేసిద్ది అంతే. బట్ నీకు ఎక్కడైతే పెయిన్ వస్తుందో అక్కడికి వెళ్ళి దాన్ని స్ట్రెంగ్థెన్ చేయడానికి కానీ ఫర్దర్గా రాకుండా ఉండడానికి కానీ చూసుకోదు. సో I understand, లేదు ఎలా ఫిజియోథెరపీ ఎన్ని రోజులు తీసుకోవాలి, ఎంత తీసుకున్నా పెయిన్ వస్తుంది, సో ఇలా అనుకొని మేము ప్రాపర్గా అంటే లైక్ చాలా రెగ్యులర్గా విజిట్ చేయలేము అనుకున్నప్పుడు you find some like మీరు వెళ్ళిన వన్ డేనే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ ఏమున్నాయి, దీన్ని ఇంకా ప్రోగ్రెస్ అవ్వకుండా చూసుకోవడానికి మేమేం చేయొచ్చు అనేది అడగండి. ఏ ఫిజియోథెరపిస్ట్ అయినా మీకు ఒక సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చెప్తారు. సో డెఫినెట్లీ మీరు లైక్ డైలీ బేసిస్ ఒక 10-15 మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదు. ఆ టైం పెట్టి అవి చేసుకుంటూ ఉంటే ఫర్దర్ ప్రోగ్రెస్ ఉండకుండా ఉంటుంది. వాటితో పాటు మీకు లైక్ బయట హాట్ బ్యాగ్స్ అని దొరుకుతాయి, లేదా ఏదైనా చిన్న అక్యూట్ పెయిన్ వచ్చింది అన్నప్పుడు you will get the ice packs, మన ఇంట్లోనే ఫ్రిడ్జ్లో ఐస్ ఉంటాయి. ఇలాంటి వాటిని యూజ్ చేసుకొని కూడా ఫర్దర్ డ్యామేజ్ లేకుండా చూసుకోవచ్చు. అలాగే సో ప్రస్తుతానికి నేను చెప్పింది it's like one general view, back pain ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో if at all మీకు ఆల్రెడీ మీకు లేదా మీ ఇంట్లో ఎవరికైనా ఒక సిట్యువేషన్ లేదా ఒక కండిషన్ ఉండింది ఇలా బ్యాక్ పెయిన్ అంటే ఆ పర్టిక్యులర్ కండిషన్ ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ చాలా మందిలో మీకు సయాటికా చూడొచ్చు, చాలామందికి సయాటికా వస్తూ ఉంటుంది, అంటే బ్యాక్ నుంచి ఒక వైపుకు రేడియేట్ అవుతూ ఉందండి పెయిన్ అంటారు. సో అలా సయాటికా కానివ్వండి, కొంతమందికి డిస్క్ బల్జ్ చూడొచ్చు, ఎవరైతే బరువులు ఎత్తుతూ ఉంటారో వాళ్ళలో డిస్క్ బల్జ్ అనే కండిషన్ చాలా రెగ్యులర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ కొంతమందిలో ఆబ్వియస్లీ ఎముకలు అరిగిపోయాయని చెప్తూ ఉంటారు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్కి డిఫరెంట్ సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ యూజువల్గా సజెస్ట్ చేస్తారు. అందరికీ ఒకటే ఎక్సర్సైజ్ సజెస్ట్ చేయడానికి ఉండదు, ఎందుకంటే అది వచ్చిన ఏరియాని బట్టి ఆ ఎక్సర్సైజెస్ మనం చేయాలి కాబట్టి. సో మీకు తెలిసిన సిట్యువేషన్ లేదా ఇప్పుడు ప్రస్తుతానికి మీ ఇంట్లో ఎవరైనా ఫేస్ చేస్తున్న సిట్యువేషన్ ఆర్ కండిషన్ ఇది అని మీరు అనుకుంటే ఏదైనా ప్రాపర్ సెట్ ఆఫ్ ఎక్సర్సైజెస్ ఏం చేయొచ్చు అనుకుంటే you can comment below. I'll be more happy to share you proper or the particular exercises for that particular condition అండి. సో అలా కాకుండా గూగుల్లో జస్ట్ చూసేసి ఉన్న స్ట్రెంగ్థనింగ్ ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తే మాత్రం ఒక్కొక్కసారి మిస్ఫైర్ అవుతుంది, చాలాసార్లు మిస్ఫైర్ అవుతుంది అండ్ కండిషన్ ఇంకా వర్స్ట్ అయ్యే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అలా మాత్రం చెయ్యకండి.
మీకు దగ్గరలో ఉన్న ఫిజియోథెరపిస్ట్నైనా కన్సల్ట్ చేయండి, లేదంటే ఇలా ఎవరైతే మీకు ఎడ్యుకేటివ్ వీడియోస్ పెడుతున్నారో అక్కడైనా సరే మీరు కామెంట్ చేయండి. సో డెఫినెట్గా మీకు ఏదైతే వీడియో సూటబుల్ అవుతుందో, ఏ ఏ ఎక్సర్సైజెస్ అంటే టైలర్ మేడ్గా ఇవ్వడం జరుగుతుంది. సో అవి మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఫర్దర్గా ఈ ఛానల్ నుంచి ఏ కండిషన్ గురించి మీరు వినాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Will definitely do that. Okay, and thank you so much for your time and thanks for watching. Don't forget to share this video with your family and friends. Thank you.